పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏపీ పోలీసులు కీలుబొమ్మలు అని మాట్లాడే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్, రోజా వర్సెస్ అనిత, ఈవిడ కూడా నీళ్ళని దూకులు బావిలో దూకి చావండి అని చెప్పి ఈవిడ అంటున్నారు.
అంటే తీవ్రమైన విషయాలు. రెండోది పోలీసులు వీళ్ళ ప్రవర్తన, ఐపీఎస్లు ఐఏఎస్లు వీళ్ళ మీద హైకోర్టు కూడా మాట్లాడింది, దాని తర్వాత మనం టేకప్ చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు, ఆంధ్రప్రదేశ్లో అరాచకం రాజ్యం వెళ్తుంది, ఎక్కడ కూడా చూసినా కానీ అంటే కక్ష సాధింపు చేస్తున్నారు అనేది కదా రోజా ఈయన అన్నా కానీ. ముఖ్యంగా నిన్న ఎంపీపీ ఎన్నికలకు సంబంధించి నెల్లూరు జిల్లా వింజమూరులో, అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఒక చోట, రెండు చోట్ల కూడా చాలా కిడ్నాప్ చేశారు. ఎంపీపీలను కిడ్నాప్ చేయడం పోలీసులు ప్రేక్షక పాత్ర లేదా పక్షపాత ధోరణి వహించారనేది వీళ్ళ ఆరోపణ. కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా నెల్లూరు జిల్లా మాజీ మంత్రి, ఆయన కూడా మాట్లాడారు. సో పోలీసులు తెలుగుదేశం చేతుల్లో కీలుబొమ్మలుగా మారారు, వాళ్ళతో కేవలం వీళ్ళు చెప్పినట్టే వాళ్ళు నడుచుకుంటున్నారు. ఒక ఒక ఎంపీపీ ఎన్నిక కోసం ఇంత దిగజారాలని జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకించి ట్వీట్ చేశారు. అందులో ఈ వ్యాఖ్యలన్నీ కూడా చేశారు. అధికారులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు, పోలీసులు ఏమో కీలుబొమ్మలు అయిపోయారు, అధికారులు ఏమో ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు, శాంతి భద్రతలు, లేదా రాజకీయ వ్యవహారాలు, ఎన్నికలు ఇవన్నీ కూడా బూటకంగా మారిపోతున్నాయి. ఒక ఒక ఉప ఎన్నిక కోసం ఎందుకు ఇంత చేస్తున్నారు అనేది అయింది. రోజా కూడా వ్యాఖ్యలు చేశారు. నిజానికి రోజా ఎందుకు అంతకుముందు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేయడం, జనసేన వాళ్ళు చెప్పడం కూడా ఉంది. అది వేరే కోవకు చెందింది, కూటమి అంతర్గత విమర్శ కింద దాన్ని తీసుకున్నప్పటికీ కూడా నేను హోంమంత్రిగా ఉంటే, నేనే హోంమంత్రిగా ఉంటే ఇలా జరిగేది అనే పద్ధతిలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన సంగతి కూడా మనం చూసాం. మనం రోజా ఏమంటారంటే పోలీసులకు సరైన ఇది లేనందువల్ల పోలీసుల ప్రతిష్ట బాగా దిగజారింది, ర్యాంకింగ్లో ముప్పై ఆరు ర్యాంకింగ్ వచ్చింది, అది ఆమె అన్నమాట. ఏపీ పోలీసులకు సమర్థత ఈ విషయంలో ముప్పై ఆరు ర్యాంక్ వచ్చింది. ఎమర్జెన్సీ ప్రతిస్పందన విషయంలో ఇంకా చాలా తక్కువలో ఉంది. పోలీస్ శాఖ పోలీసుల సమర్థత ఇంత తక్కువకు దిగజారినందుకు ముఖ్యమంత్రి Chandrababu Naidu, అనిత కూడా సిగ్గుపడాలి, ఆమె హోంమంత్రి కదా అని ఈమె అంటున్నారు. సరే, రోజా అనిత అనగానే గత శాసనసభలో అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగినటువంటివి ఈమె ఆమెను అన్నప్పుడు, తర్వాత ఆమెను సస్పెండ్ చేయడం సభాకాలానికి, ఇట్లాంటివి చాలా జరిగాయి కదా. కాబట్టి అనిత రోజా అని వ్యక్తిగతంగా కాకుండా పోలీస్ శాఖ మీద ప్రతిపక్షాల యొక్క తీవ్ర విమర్శ అన్నది ఇక్కడ ముఖ్యంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ విషయంలో మొన్న కలెక్టర్ల సమావేశంలో కూడా అసంతృప్తి అది వ్యక్తమైంది. ఇంకా అనేక చోట్ల అనేక ఘటనలు కూడా మహిళల మీద జరిగేవి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ ఎవరు ఎంత కారణము, లేకపోతే ఎక్కడ పై అధికారులు వైఫల్యము, ఇట్లాంటివి ఏమున్నా దీన్ని రాజకీయంగానే కాకుండా సమర్థత సమీక్ష రీత్యా కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు మొన్న కొంతమంది వైసీపీ వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళను నడిపించుకుపోయారు, ఇది సుప్రీంకోర్టు ఉత్తర్వులకు వ్యతిరేకం, ఆదేశాలకు వ్యతిరేకం అని వీళ్ళు అంటే మాకు వాహనం లేనందువల్ల నడిపించుకుని పోయాము అని హరీష్ గుప్తా డీజీపీ గారు సమాధానం చెప్పారు.
హ్మ్.
మరి పోలీస్ శాఖ చాలా సమర్థంగా ఉండాలి, నిధులన్నీ ఉన్నాయి, వాహనాలు లేనంత పరిస్థితి వచ్చిందా, ఇలాంటి ప్రశ్నలు కూడా కొన్ని వచ్చాయి. కాబట్టి ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో పోలీస్ శాఖ విమర్శలకు గురవుతూ ఉంది. ఇది పోలీసులను అనాలా లేకపోతే వాళ్ళ శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి, కాకపోతే అసలు మొత్తం కూటమి వైఖరి ఇలా ఉందనే ప్రశ్న ఉంది. మరీ ఎక్కువగా దీన్ని ఖండించేటైతే మీ ఉప ముఖ్యమంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు కదా లాంటి సమాధానాలు కూడా వస్తాయి. చూద్దాం, అనిత కూడా బాగా గట్టిగా జవాబు చెప్తారు కాబట్టి ఆమె నిన్ననే పాస్బుక్లు విడుదల చేస్తూ జగన్ హయాంలో బొమ్మలు ఎలా పెట్టారు ఆ విషయాలు కూడా మేము మాట్లాడారు. ఉత్తరాంధ్రలోనే చాలా సమస్యలు. ఇప్పుడు ఉదాహరణకు నెల్లూరులో గంజాయి మూకలు పెంచలయ్యని హత్య చేశారు, డివైఎఫ్ఐ కార్యకర్త అతను.
హ్మ్.
గంజాయి మీద ఇంత పోరాటం చేస్తుంటే గంజాయి మూకలు హత్య చేయటము, దాని మీద పోనీ వీళ్ళంతా ఏదన్నా వెళ్ళి తీవ్రంగా తీసుకొని చేశారంటే అది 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 జరగలేదు. చాలా పరిమితమైన సహాయం తప్ప అది చేసిందేం లేదు. విశాఖపట్నంలో కూడా గంజాయి మూకలు రెచ్చిపోతున్నాయి. సరే, రెచ్చిపోయిన వాళ్ళు ఆ పార్టీకి ఆ పార్టీకి చెందిన వాళ్ళైనా ఈ పార్టీకి చెందిన వాళ్ళైనా ఎందుకు గంజాయి మీద లేకపోతే డ్రగ్స్ మీద ప్రధానమైనటువంటి పోరాటం అన్న తర్వాత అది ఎందుకు జరగడం లేదు? ఆ సీజ్ the ship దగ్గర నుంచి మొన్న కూడా ఒక షిప్లో పట్టుకున్న దగ్గర నుంచి ఈ కథనాలు భిన్న కథనాలు రావటం, అవన్నీ అర్ధంతరంగా ఆగిపోవటం ఎక్కడ సంభవిస్తుంది? ఇలాంటి ప్రశ్నలన్నీ అయితే ఉన్నాయి.
సరే.
సరే, రోజా కొన్ని రోజుల తర్వాత బహుశా రాజకీయ వ్యాఖ్యలు సర్వ అనేక రకాలైన వ్యాఖ్యలు చేయటం ఇదే మొదటిసారి కావచ్చు. అక్కడే ఆ రాయలసీమ నది నిన్న మనం చర్చించిన అంశం కూడా వచ్చింది.
హ్మ్.
నిన్న మనం చర్చించాక సుప్రీంకోర్టు మీరు పరిష్కరించుకోవచ్చు కదా ఇది ఎందుకని వాళ్ళు కూడా చెప్పారు. మీరు రోజా ఇంటి దగ్గరే కేసీఆర్ అప్పుడు మాట్లాడారని వీళ్ళ ఆరోపణ.
<chuckles>
ఇది అది ఎప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడు అంటుండేవాడు. వాళ్ళిద్దరు కూడా గతంలో తెలుగుదేశంలో పనిచేసిన వాళ్ళు ఇద్దరు ఆ పార్టీలో లేరు.
అవును.
కానీ అందువల్ల చాలా క్రాస్ కరెంట్స్ అయితే ఈ విషయంలో ప్రవహిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
Sir.
But it's serious. I think ఇంకో రెండు రోజుల పాటు మీడియా కనీసం ఒక రోజుకైతే మేత అందించినట్టే మనం భావించాలి.
<chuckles> Sir.
Yeah,
Sir A P high court సంచలన కామెంట్స్, విద్యాశాఖ పరకామణి.
ఇవి కూడా దీని కొనసాగింపు.
హ్మ్.